జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూలై మాసమైనటువంటి 7వ నెలలో చివరి 16 నుండి 31వ తారీఖు వరకు, 16వ తారీఖు మంగళవారము దశమితో మొదలుకొని 31వ తారీఖు బుధవారము ఏకాదశితో ముగిసే ఈ తిథుల మధ్య వ్యవధి కాలంలో ఏదైతే ఈ కన్యా రాశి కలిగినటువంటి వారు, ఈ రాశి కలిగినటువంటి జాతకులకి ఈ అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో జరిగేటటువంటి పరిస్థితులు, స్థితిగతులు ఎలా ఉంటాయి, ఏ ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తగా ఉండాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ కన్యా రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో ఒక సమస్య ఎదురుపడేటటువంటి ప్రమాదం ఉంది. అంటే ఈ రాశి కలిగిన వారికి స్త్రీలలో కానీ పురుషులలో కానీ గత ప్రభావంలో ఉన్నటువంటి వ్యక్తిగతమైనటువంటి పర్సనల్ స్నేహానికి సంబంధించినటువంటి వ్యవహారం, అంటే కొంతమంది బయటకు చెప్పుకోలేనటువంటి కొన్ని స్నేహితాలు, కొన్ని ఫ్రెండ్షిప్స్ ఉంటాయి. అవి ఒక్కొక్కరికి వివాహేతర సంబంధాలైనా కావచ్చు, కొంతమంది వారి వారి యొక్క పరిస్థితులు ఉన్నటువంటి కొన్ని పరిచయాలని బయటకు చెప్పుకోవడానికి ఇష్టపడేవారు కొంతమంది ఉండరు. కాబట్టి అది మనసులోనే పెట్టుకుని కొంత పర్సనల్గా ఏదైతే కొన్ని కాంటాక్ట్స్, కొన్ని స్నేహానికి సంబంధించిన పరిచయాలు ఉంటాయో ఆ తరహా పరిచయాల వలన ఈ సమయకాలంలో కాస్త డిస్టర్బెన్స్ అయ్యేటటువంటివి, ఆ పరిచయాలు మీకు వ్యతిరేకంగా మారటం వలన, లేకపోతే వారికి మధ్య మీకు మధ్య కొన్ని పడని సంఘటనలు జరగటం వలన, లేదంటే ఆ పరిచయాల యొక్క ప్రయత్నాలు కుటుంబీకులకు, ఇంట్లో వారికో కొన్ని విషయాలని మీ స్వతహా చెప్పడం వలన కొంత అనుమాన ప్రభావంగా బయటపడటం వలన మీకు కొంతవరకు ఆ పరిచయ పరిస్థితుల నుంచి మాత్రము కాస్త మనశ్శాంతి లేని సంఘటనలు, కొంత చికాకు చికాకుగా ఉండటము, ప్రశాంతం లేకపోవటము, కాస్త డిస్టర్బెన్స్గా అవటము, ఇంట్లో వాళ్ళతో ప్రశాంతంగా మాట్లాడాలన్నా, ఎవరితో ఏదైనా విషయం ప్రశాంతంగా చెప్పుకోవాలన్నా మునుపటికి ఉన్నటువంటి మొహంలో ఏదైతే ఆ నవ్వు కళ్ళ ఏదైతే ఉంటుందో అది ఈ సమయకాలంలో కాస్త తగ్గుతుంది. ఏ అంశాల్లో కేవలము మీ వ్యక్తిగత విషయంలోనూ మీ పర్సనల్ అంశంలోనూ కొన్ని మీరు ఎవరి మీదైతే ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టి ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతారో వారి పరంగా ఈ సమస్య మీకు జరగాల్సిన అవసరం వస్తుంది. ఒకవేళ భార్యాభర్తల్లో అయినా సరే వారి వారి యొక్క సమస్యలు ఇరువురు మధ్య కొంత వ్యతిరేకతలు ఏర్పడైనా సరే ఇటువంటి పరిస్థితులు కూడా మీకు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి కాస్త స్త్రీలు పురుషులతో ఏర్పడే స్నేహాలు కానీ, పురుషులు స్త్రీలతో ప్రవర్తించే విధానంలో కానీ, ఇంట్లో భార్య అయినా తర్వాత మీ వ్యక్తిగత పరిచయాలు కొన్ని రహస్యమైనటువంటి పరిచయాలైనా చాలా జాగ్రత్తగా మాటకు మాటకు దూకుడుగా ప్రవర్తించకుండా సమస్యను సర్దుమణిగేటటువంటి విధంగా ప్రవర్తించటము ఈ సమయకాలం మీరు చేయవలసిన చాలా ముఖ్యమైనటువంటి అంశం. అదే మాదిరిగా ఈ రాశి కలిగిన వారి యొక్క ఆర్థిక స్థితిగతి పరిస్థితులు మాత్రము ఈ సమయకాలంలో కొంత మెరుగ్గానే ఉంటాయి. రూపాయిని సంపాదించేటటువంటి వైపున ప్రయత్నాలు చేస్తారు. ఆర్థిక పరంగా రూపాయి లక్ష్మి కలిసి వచ్చేటటువంటి విధంలో కూడా మంచి మంచి ఫలితాలు కూడా మీకు ఏర్పడేటటువంటి సంకల్పం ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారు కూడా ఉంటుంది. అయితే ఈ కన్యా రాశి కలిగిన వారికి ఆ ధనము పరంగా, ఆర్థిక పరంగా, ఇంట్లో ఆదాయ పరంగా మాత్రం ఎటువంటి లోటు మాత్రం ఈ సమయకాలంలో ఉండదు. ఎందుకంటే ఏదైతే మీరు గత ప్రభావంలో కొన్ని ఆర్థిక పరంగా తలపెట్టిన కార్యాలు ఈ చేతికి అందటము, వృత్తిలో కూడా కొంతమంది ఉద్యోగం లేక సెట్ అవ్వక ఉద్యోగ పరంగా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నా అవ్వక బాధపడిన వ్యవహారాలు అయితే ఉన్నాయి, అవి కూడా కుదుట పడటము, కొంతమంది నూతనంగా ఉద్యోగాల్లో సెట్ అవ్వటం కానీ, వ్యాపారాలకు సంబంధించి కొన్ని ప్రయత్నాలు సాధించటము కానీ, దాని వలన కొంత గతం నుంచి రావాల్సింది కానీ పెద్దల నుంచి కానీ మీకు రావాల్సింది కానీ ఆగిపోయి మిగిలిపోయింది కానీ అవి మీకు రికవరీ అవటం వలనైనా సరే ఆర్థిక పరంగా మాత్రం మీకు డబ్బు పరంగా, లక్ష్మీ పరంగా ఏదైతే ఆర్థికంగా సమస్య ఉందో ఆ సమస్య ఈ సమయకాలంలో మీకు పెద్దగా లోటు ఉండేటటువంటి పరిస్థితులు మాత్రము ఈ సమయంలో లేవు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి కుటుంబంలో పిల్లలకు సంబంధించినటువంటి కొన్ని సంరక్షణ చేసేటటువంటి పనులు, పిల్లల గురించి తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తల మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సినటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో కూడా వీరికి జరుగుతాయి. తర్వాత కొన్ని వాహనాలు కొనుగోలు చేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఈ సమయకాలంలో మీకు అంతగా అనుకూలం ఉండదు కాబట్టి ఈ సమయంలో కాస్త పోస్ట్ పోన్ చేయండి. రుణాలు చేయొద్దు, అప్పులు తీసుకోవద్దు. రుణాలు చేసేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించొద్దు. ఏదైనా భూమిని కొనుగోలు చేయాలన్నా, ఒక ఇల్లు గృహం కొనుగోలు చేయాలనుకున్నా అది రుణం చేసి కొనాలి అనేటువంటి పరిస్థితి మాత్రం ఈ సమయకాలంలో ఎట్టి పరిస్థితుల్లో మీరు దాని గురించి ఆలోచించడము అంత మంచిది కాదు. రుణ బాధలకు సంబంధించినవి, రుణాలకు సంబంధించినవి వీలైనంత వరకు కాస్త దూరంగా ఉండటము ఈ సమయకాలంలో మీరు చేయవలసినటువంటి పని. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము ఆరోగ్య విషయాల్లో కానీ, తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు కానీ కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉన్నా కూడా ఏదైతే ఇంట్లో చేయాల్సిన శుభ కార్యక్రమాలు, కుటుంబంలో ఏదైనా పిల్లలకు కానీ పెద్దవారికి కానీ చేయవలసినటువంటి బాధ్యతతో కూడినటువంటి వ్యవహారాలు, శుభాశుభ సంబంధించినవి, క్షేమదాయక సంబంధించినవి, ఆ బంధుమిత్రులు కలిసేటటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో ఆ పరమైనటువంటి అంశాల్లో మాత్రం కాస్త కొంత ఇబ్బందికరమైనటువంటి ప్రయత్నాలుగా అలా అనిపించినప్పటికీ, కొంత వాయిదాలు పడుతున్నట్టుగా అనిపించినప్పటికీ తప్పకుండా వాటిని సాధించే ప్రయత్నాలు కూడా చేస్తారు. కాబట్టి దూర ప్రయాణాలు కానీ ఇతర దేశాలకు వెళ్ళే ప్రయాణాల్లో కానీ కాస్త జాగ్రత్తగా వర్తించుకోవడం మంచిది. ఎక్కువగా సమయము దైవం మీద, భగవంతుడి యొక్క సన్నిధానం మీద కొంత సమయం బాగోలేనప్పుడు దైవ దర్శనాలు, దైవయాత్రలు చేయటము చాలా మంచిది. కాబట్టి తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఇది ముఖ్యంగా మీరు అండర్లైన్ చేసుకొని పాటించవలసినటువంటి నియమం. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.